ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడైయుండి నీవు ఏమి పలుకవలసినది నీకు బోధించెదనని అతనితో చెప్పెను. నిర్గమకాండము 4వ అధ్యాయము 12వ వచనము. చాలామంది దైవ సేవకులకు గడగడ మాట్లాడే చాతుర్యం ఉండదు. అయితే ప్రభు పక్షంగా వెళ్ళి మాట్లాడవలసి వచ్చినప్పుడు వాళ్ళు తికమక పడిపోయి ఆ తడబాటుతో మంచి కార్యాన్ని పాడు చేస్తానేమోమని భయపడుతూ ఉంటారు. ఇలాంటి పరిస్థితిలో వాళ్ళ నాలుకను సృష్టించింది దేవుడే అని జ్ఞాపకం చేసుకోవడం మంచిది. అదే సమయంలో ఆ సృష్టికర్తను నిందించకుండా జాగ్రత్త పడాలి. గడగడా మాట్లాడే నాలుక ద్వారా జరిగినంత చెడుగు అతి తక్కువగా మాట్లాడే నాలుక ద్వారా జరగదుగా. విస్తారమైన మాటల ప్రవాహం కంటే కొద్ది మాటలే ఎక్కువ ఆశీర్వాదకరంగా ఉంటాయి. నిజమైన రక్షణా శక్తి అనేది మానవ సంభాషణ చాతుర్యం మీద గాని ఆకర్షణీయమైన భాషా శైలి మీద గాని ఆధారపడి లేదు. సంభాషణ చాతుర్యం లేకపోవడం అనేది అందరూ అనుకున్నంత లోపం ఏమీ కాదు. దేవుడే గనక మన నోటితో మన మనస్సుతో ఉంటే గడగడ మాట్లాడే వాళ్ళకంటే మనమే బాగా వాడబడతాం. దేవుడే మనకు జ్ఞానం బోధిస్తాడు. ఆయన సన్నిధే మన బలం. ఐగుప్తులో బహు జ్ఞాన సంపన్నుడై భాషా నైపుణ్యం ఉన్న ఒక మాంత్రికునికి ఫరో భయపడడు గాని మాటలు సరిగ్గా పలకలేని మోషే వస్తే మాత్రం ముచ్చెమటలు పట్టేలా భయపడతాడు. ఎందుకంటే మోషేతో దేవుని సన్నిధి ఉంది. మోషే పలికే ప్రతి చిన్న మాటలోనూ దేవుని శక్తి ఉంది. కాబట్టి మోషే మాట్లాడితే తెగుళ్ళు, మరణాలు సంభవిస్తున్నాయి. స్వాభావికమైన మన బలహీనతలో దేవుడు గాని మనతో ఉంటే మనం మానవాతీతమైన శక్తితో నింపబడతాం. కాబట్టి మనం యేసు పక్షంగా నిలబడి ధైర్యంతో మాట్లాడదాం.